అదే నాటు మందులు దంచి ఇచ్చిండు అంతే.
ఇప్పుడు ఎవరు తయారు చేసి ఎవరు ఇచ్చారు?
మా నాయనే తయారు చేసుకున్నాడు. ఆడ బిజినపల్లె షాప్ ఇప్పుడు ఇంతకుముందు ఇక్కడ బొడ్డు దగ్గర చేసుకుంటుండే, బొడ్డు దగ్గర షాపులో.
ఎంతమందికి ఇచ్చారు?
మా ఊళ్ళో కూడా తెలుసు సార్, ఎవరికి ఇవ్వలే. మా వాళ్ళ కాడికి మేము చార్జ్ చేసి ఇస్తుండే, మందికైతే ఇవ్వలే.
హ్మ్. మరి ఇప్పుడు ఏమైంది? ఏమైంది? మరి ఏమైంది?
ఎక్కువ మా అమ్మ,
చనిపోయింది ఎవరు? అమ్మాయి చనిపోయిందా? మిగతా
ఇంకా ఇద్దరు హాస్పిటల్ ఉన్న వాళ్ళు ఏమవుతారు?
మా చెల్లెలు, ఒక మా నాయన.
చనిపోయిందా?
ఆయన కూడా తిన్నాడా అదే మందు?
ఆయన కూడా కొద్దిగా తిన్నాడు, చాలా తినలే ఆయన.
హ్మ్.
బిజినపల్లి.
ఏం జరిగింది? మీరు ఏమైంది?
ఆ?
ఎట్లా అయింది? మీ వారి ఏం జరిగింది?
తెచ్చిన దినుసులన్నీ తెచ్చి అవి తీసుకుపోయి పాలెంలో మా బిడ్డ తాన అవి పట్టుకొచ్చిన.
ఉమ్,
పట్టుకొస్తే ఆమె కాళ్ళు నొప్పులు ఉన్నాయి అట్లా అని చెప్పి ఇంత తీసుకున్నది.
ఉమ్,
నేను ఇంటికి తెచ్చి గుడియలు చేస్తుంటే మా భార్య పోసేసుకున్నది. ఇది ఎంత ఇది ఉందని చెప్పి నేను ఉడక ఇంత వేసుకున్నా సార్.
ఉమ్.
ఆ, మందు చేసి వానికి ఇయ్యనే లే.
ఏమైంది దానివల్ల మీకు?
ఈ పై తిప్పుతుంది వాకార ఏం రాలే నాకు, వాళ్ళకి వచ్చింది.
మీ భార్య ఎన్ని గంటలకు చనిపోయిందని కదా?
ఆ? ఉంది ఈయనే ఉంది.
అదే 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 ఎవరికి ఏం కాలేదు కదా?
ఆ,
ఉమ్, సరే. ఏ ఊర్లో తీసుకున్నదా మందులు మొత్తం?
బిజినెస్.
బిజినపల్లినా?
ఆ.